ఈ యాసంగి వరి సాగు చేసే రైతులు నాటు వేసిన పది రోజులకే వరి పాదులు అనేటివి మొత్తానికి చనిపోవడం అనేది జరుగుతుంది. ఇది ఎందువల్ల జరుగుతుందంటే ఒక నాలుగు ఐదు మిస్టేక్ల వల్ల ఈ వరి పాదులు అనేటివి వేసిన పాదులు వేసినట్టుగానే చనిపోవడం అనేది జరుగుతుంది. ఇక ట్రాఫిక్లోకి వెళ్ళినట్టు ఉంటే మనం పొలం దున్నినప్పుడే మనం కేబుల్స్తో దున్నడం వల్ల లోపల ఉన్న మట్టిని అంతా, సౌడు మట్టిని అంతా పైకి తేవడం జరుగుతుంది. బాగా పొలం బుడబుడ అని పొలం అనేది బాగా దిగబడి ఏరు అనేది కుదురుకోక చనిపోవడం జరుగుతుంది. దానితో పాటు మనం రూటావేటర్తో మనం దున్నుకొని పొలం నాటేసినట్టు ఉంటే చాలా పొలాలు రూట్వేటర్తో నాటు వేసిన పొలాలు అనేటివి వరి పాదులు అనేటివి చనిపోవడం లేదు. అదేవిధంగా ఆఖరి దుక్కిలో జింకు సల్ఫేట్ అనేది ఒక ఎకరానికి ఇరవై కిలోల చొప్పున చల్లుకోవాలి. అదేవిధంగా ఈ వరి నారు పోసిన తర్వాత పదిహేను రోజులకు ఈ గుళికలు, ఫోరేడు గుళికలు అనేటివి కూడా ఒక నారుమడికి ఒక కేజీ చల్లుకోవాలి. ఎందుకంటే ఈ మొగి పురుగు అనేది నారుమడి దశ నుంచి అది నారులో దూరి నాటు వేసిన తర్వాత ఈ పాదులు అనేటివి కూడా మొగి పురుగు వలన కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం నారు పోసిన ఇరవై ఇరవై ఐదు రోజుల మధ్యలో ఒక కిలో ఫ్లోరైడ్ గుళికలు అనేటివి వేసుకోవాలి. దానితో పాటు నా వరి నారు కూడా మనం నెల మీద ఐదు రోజులు అయిన తర్వాతనే వరి నారు అనేది కొంచెం ముదిరిన తర్వాత వేసుకున్నట్టు ఉంటే ఈ నారు అనే అనేది కొంచెం గట్టిగా దొడ్డు కావడం జరుగుతుంది. పాదులు అనేటివి చనిపోకుండా ఉండడం జరుగుతుంది. ఈ మిస్టేక్ల వల్ల మనం వరి పాదులు వేసిన పాదులు వేసినట్టుగానే చనిపోవడం అనేది జరుగుతుంది.